పంచారామ క్షేత్రాలలో ఒక్కటైన సోమారామం ప్రముఖ పుణ్యక్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గునుపూడి శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వార్ల ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజాము నుండి భక్తులు పోటెత్తారు.
శివనామస్మరణతో ఆలయ ప్రాంగణమంతా మార్మోగుతుంది. అధిక సంఖ్యలో వచ్చిన భక్తులు క్యూలైన్లలో స్వామివారి దర్శనం కోసం బారులు తీరారు. స్వామివారికి జగజ్యోతి, అఖండ జ్యోతి, ఏకాదశి మహారుద్రాభిషేకం, దివ్య అలంకారం, మహా నివేదన, గ్రామోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం స్వామివారి కళ్యాణం ఎంతో కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారి కళ్యాణాన్ని తిలకించడానికి భక్తులు భారీగా తరలివచ్చారు.
శ్రీ అన్నపూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వార్ల దేవస్థానం, పంచారామ క్షేత్రం, సోమారామం, చంద్రప్రతిష్ఠ, ప్రధాన అర్చక స్వామి చెరుకూరు రామకృష్ణ శర్మ. ఈరోజు మహాశివరాత్రి మహాపర్వదినం పుణ్యకాలం సందర్భంగా ప్రాతకాలంగా స్వామివారికి రెండు గంటల నుండి స్వామికి విశేష అభిషేకంతో ప్రారంభమైంది. అలాగే తర్వాత భక్తులకు విశేష అభిషేకంతో దర్శనాలు ప్రారంభమయ్యాయి. ఈ అశేషంగా జనాలు స్వామివారిని దర్శించుకుంటూ వస్తున్నారు. అలాగే ఈరోజు సాయంకాలం ప్రదోషకాలంలో స్వామివారికి ఏకాదశి రుద్రాభిషేకము, అలాగే జగజ్యోతి అఖండ దీపారాధన కార్యక్రమాలు జరుగుతాయి. అనంతరం స్వామివారికి మహానివేదన కార్యక్రమం, లింగోద్భవ కాలంలో స్వామివారికి ఇక్కడ మహానివేదన కార్యక్రమం జరుగుతుంది. అలాగే తదనంతరం స్వామివారికి గ్రామోత్సవం, అలాగే తిరిగి వచ్చిన తర్వాత స్వామివారికి నిత్య కళ్యాణోత్సవం, శివరాత్రి కళ్యాణోత్సవం ఈ ఆ రోజు జరుగుతుంది తెల్లవారుజామున ఐదు గంటలకు. ఇత్యాది కార్యక్రమాలు భక్తులందరూ దర్శించుకుని స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచు ప్రార్థిస్తున్నాం.